Hi friends, welcome back to మీ rayachoti ammai. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి నిన్న సండే వ్లాగ్. ఈ వీడియో ఏంటంటే మా బాబుకైతే థర్డ్ మంత్ స్టార్ట్ అయిపోయిందండి. అందుకోసం అని చెప్పేసి ఇక నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బట్టలు కట్టుకొని బెంగళూరుకి అయితే తిరిగి వెళ్తున్నాను. చూస్తున్నారు కదా, పిల్లలైతే రెడీ అయిపోయారు, కార్ కూడా వచ్చేసింది, లగేజ్ అంతా పెట్టేస్తున్నారు. ఇక మేమందరం స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ మాతో పాటు మా అమ్మ నాన్న, మా అన్న పిల్లలు కూడా వస్తున్నారండి. ఇక మా అన్న వదిన అయితే నెక్స్ట్ వీక్లో వస్తారు. వాళ్ళని కూడా ముందు వీడియోలో నేను చూపిస్తానండి మీ అందరికీ. ఇక ఇక్కడ మేమైతే మార్నింగ్ సెవెన్కే స్టార్ట్ అయిపోయామన్నమాట. పిల్లలైతే ఆకలి ఆకలి అని చెప్పి అరుస్తూనే ఉన్నారు. అందుకోసం అని చెప్పేసి మేము మదనపల్లి హైవే దగ్గర స్టార్టింగ్లో ఉండే హోటల్ దగ్గర అయితే ఆగామండి. ఇక్కడ చూస్తున్నారా, పిల్లలైతే ఫస్ట్ వెళ్ళిపోయి కూర్చునేసారు. ఈ హోటల్లో అయితే మేము ఫస్ట్ టైం అండి టిఫిన్ చేయడము. ఇక్కడ పిల్లలైతే మీ అందరికీ హాయ్ చెప్తున్నారండి. ఇక మేమైతే అందరం దోశ అయితే చెప్పేసాము. మాకైతే అందరికీ దోశలు వచ్చేసాయన్నమాట. మా పిల్లలు మాత్రం ఎగ్ దోశ కావాలని చెప్పేసి వాళ్ళు ఆర్డర్ చేసుకున్నారు. ఇక్కడ లడ్డు అయితే మీ అందరికీ చూపిస్తున్నాడు అనమాట తన ఎగ్ దోశని. ఇక మేమందరం అయితే దోశ తినేసామండి. ఇక్కడ పక్కనే ఇంకొక షాప్ అయితే ఉందండి. ఆ షాప్లో అయితే మంచి మంచి స్నాక్స్ అయితే ఉన్నాయి. పిల్లలే కాదండి, వాళ్ళతో పాటు నేను కూడా టెంప్ట్ అయిపోయాను అనమాట. ఎందుకంటే అంత మంచి స్నాక్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. మీరు కూడా చూస్తున్నారు కదా, జ్యూసెస్ కానివ్వండి, చాక్లెట్స్ కానీ, పల్లీ పట్టీలు కానీ, నువ్వులుండలు కానీ అన్నీ చాలా బాగున్నాయన్నమాట. ఇంకా మంచి మంచి స్నాక్స్ అయితే ఉన్నాయి, పూతరేకులు అన్నీ చాలా బాగున్నాయన్నమాట. మీరు కూడా మదనపల్లి ఫ్లైఓవర్ నుంచి వెళ్ళే వాళ్ళైతే ఖచ్చితంగా ఇక్కడైతే ఈ స్నాక్స్ అయితే తీసుకొని వెళ్ళండి, చాలా బాగున్నాయి. నేను కూడా ఒక త్రీ ప్యాకెట్స్ అయితే తీసుకొచ్చాను ఇంటికి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయన్నమాట. ఇక మేము వెంటనే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయాము. తర్వాత ఇక్కడ నుంచి ఇక నేను వీడియో అయితే తీయలేదండి, బాబు అస్సలు ఉండలేదన్నమాట. నా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ప్లీజ్.